ఏ ఒక్కటి చెప్పనండి ఏమి అబద్ధం చెప్పాం మేము ఏమి చేయలేదు సిపిఎస్ ఎస్ దానికి ఆల్టర్నేటివ్ తీసుకొచ్చాము దాని విషయాలు వివరంగా చెప్పి ఆ ఆల్టర్నేటివ్ తీసుకొచ్చినటువంటి సందర్భం తప్ప మోసం చేసిన సందర్భం లేదే అసలు మేనిఫెస్టోని తీసుకురామండి మేము మేనిఫెస్టో అమలు చేయలేదని చెప్పేటటువంటి తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టోని తీసుకొచ్చి చెప్పానండి గతే రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని పట్టుకొని మాట్లాడమే దమ్ముంటే మేము ఆ పట్టుకుని మాట్లాడేటువంటి ధైర్యం దమ్ము మాకు ఉంది అలాంటి విశ్వాసాన్ని ప్రజల నుంచి మేము పొందామని మనం చేస్తున్నా రెండో అంశానికి వస్తే పొద్దునసారి సాయంత్రం ఒకసారి వెళ్ళి వచ్చాయంట పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి దేనికి వెళ్ళాడో నాకు అర్థం కాల దృష్టి కోసం వెళ్ళాడా సీట్లు దృష్టి కోసం అయ్యా నేను చెప్తున్నా జనసేన కార్యకర్తలకి జనసేన నాయకులకి మాకు టిక్కెట్ వస్తుంది మేము గెలుస్తాము ఓడతాము అని కంగారు పడుతున్నటువంటి జనసేన నాయకులందరికీ చెప్తున్నా కుక్క తోత పట్టుకొని గోదావరి ఈదకండి చంద్రబాబు నాయుడు గారి మాట విని పవన్ కళ్యాణ్ ముంచే పరిస్థితిలో ఉన్నాడు ఏదో అరవై సీట్లు ఇస్తారు డెబ్బై సీట్లు ఇస్తారు ఎనిమిదో తొమ్మిదో పార్లమెంట్ సీట్లు ఇస్తారని బయట మీరు ప్రచారం చేసుకుంటారు ముష్టి చేస్తాడు ఆ ముష్టి తీసుకునేటువంటి పరిస్థితి తప్ప గచ్చలేని పరిస్థితి మీకుందరికీ మనవి చేస్తున్నా పోయిన ఒకసారి లేదు సాయంత్రం ఒకసారి లేదు రోజు తిరగటమే పని తప్ప ఫలితం ఉండదు ఏ ఇరవయో ఇరవై ఐదో ఇరవై రెండో ఇరవై మూడో ఇస్తే గగనం ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి ఎవరైతే జనసేనకు ఉన్నటువంటి కార్యకర్తలు మీరు మోసపోతున్నారనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా నేను చెప్పగలుగు సక్సెస్ఫుల్ సీఎం గా సక్సెస్ఫుల్ సీఎం గా ఈ రాష్ట్రంలో చరిత్రలో నిలబడిపోతాడు మళ్ళా గెలిచిన ముఖ్యమంత్రిగా నిలబడబోతున్నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండవసారి ఏ విధంగా ఆ విధంగా ఎన్ని పద్మ వ్యూహాలు వేసిన ఎందరు కలిసిన ఎన్ని కుట్రలు చేసిన ఎన్ని చీరికలు చేసినా చరిత్రలో నిలబడేటటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి చూపించబోతున్నాడు రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర ప్రజలు కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు చేసినటువంటి పనులను చూసిన తర్వాత ఏదో మాట్లాడుతూ ఉంటారు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఎంతవరకు వాళ్ళు సిద్ధమే భేటీల్లోనే ఉన్నారు మేము సిద్ధమయ్యాం ముందుకు దూసుకుపోతున్నాం వాళ్ళు ఇంకా సీట్లు నోట్లు లెక్కేసుకునే పరిస్థితిలోనే ఉన్నారు రా కదలరా అంటున్నారు కనపడడం వల్ల ఎవరు కదలొచ్చే పరిస్థితి లేదు అందువల్ల జాయింట్గా మీటింగ్లు పెడతారంట జాయింట్ జగన్ అర్జున్ చెప్పుకుంటున్నాడు వాళ్ళు విన్నారు మొత్తానికి విన్నారు కదా వాళ్ళు ఎంత ముచ్చుకుందో వాళ్ళకి అర్జునుడి చెప్పంగానే అంటే ఆయన అర్జునుడు కాదు అని చెప్పలా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒకనొక సందర్భంలో నేను అర్జునుడిని అభిమన్యుడి కాదు అని చెప్పాడు అంటే అర్జును మీరు పన్నే పద్మ వ్యూహాలన్నింటినీ ఛేదించగలిగిన అర్జునుని నేను అని చెప్పాడు అంటే మీరు పద్మ వ్యూహాలు పన్నుతున్నారన్నమాట దుష్ట చతుష్టయం పన్నేటటువంటి పద్మ వ్యూహాలన్నిటినీ ఛేదించుకుని రాగలిగిన వీరుడు అర్జునుడు జగన్మోహన్ రెడ్డి ఇది వాస్తవం మీరే చూస్తారు ఎన్ని పన్నాగాలన్నా పన్నండి ఎన్ని పద్మ వ్యూహాలన్నా పన్నండి అన్నిటినీ ఛేదించుకుని రాగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాసుకోమని మనం ఓకే థ్యాంక్ యూ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయింది అనేటువంటి ఒక అసత్యమైన మాట పదే పదే చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒక విషయాన్ని చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజానీకానికి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి చాలా స్పష్టంగా ఒక మాట చెప్పదలుచుకున్నాను ఈ దేశంలో ఇచ్చిన హామీలను నెరవేర్చినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానితో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసేటటువంటి అవకాశం ప్రకటించారు ఆయన ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు ఇది వ్యత్యాసం అంటే మేము మేనిఫెస్టో వేశాం ఆ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి ఇస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి మేనిఫెస్టో అదృశ్యమైపోయింది వెబ్సైట్లో లేదు అంటే దాన్ని చూసి సిగ్గుపడవలసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది అందువల్ల దాన్ని మాయం చేశారు మేనిఫెస్టోలను మాయం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేసి ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చినటువంటి వ్యక్తిగా మళ్ళా తిరిగి మేము ఓటు అడగడానికి వెళ్తున్నాం సిద్ధమయ్యాం మళ్ళా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మా టార్గెట్ అధికారంలోకి రావడం కాదు ఏ నూట యాభైతోనో నూట ముప్పైతోనో నూట ఇరవైతోనో అధికారంలోకి రావడం కాదు నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచి చరిత్ర సృష్టించి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మేము టార్గెట్ పెట్టుకుని ముందుకు వెళుతున్నాం దానికి సంబంధించి అనేకమైన మార్పులు చేర్పులు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నామని మనం చేస్తూ ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి మాటను చెత్తపొట్టలో వేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇది వారి వ్యత్యాసం అని ఈ సందర్భంగా నేను చెప్పగలుగుతున్నాను